హాయ్ అండి అందరికీ. Welcome back to Manha Vlogs. So, నిన్న షార్ట్ పెట్టాను ఎయిర్‌పోర్ట్‌లోంచి. చూడకపోతే చూడండి. ఓకే. సో, నిన్న 11కి ఫ్లైట్ అనమాట. సో, 11కి ఫ్లైట్ అయితే మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి ఇక్కడ Singapore లో మార్నింగ్ 6:30 అయితే అయిందనమాట ల్యాండింగ్ టైము. తర్వాత ల్యాండ్ అయ్యి బయటికొచ్చి ఇంటికొచ్చేటప్పటికి టైము 8:30 అయింది. సో, 2 అవర్స్ అయితే టైం పట్టింది. చాలా లేట్ అయిపోయింది. ఎందుకయిందో కూడా చెప్తాను. సో, నిన్న <clears throat> sorry. So, నిన్న ఇంటి నుంచి ఆల్మోస్ట్ తొందరగానే బయలుదేరదామనేసి 2, 2:30 అయితే అయిపోయింది ఇంటి దగ్గర. ఓకే. వచ్చేటప్పుడు ఒక ఫన్నీ జరిగింది చూడండి. మేము వెళ్ళే రూట్‌లో అంటే లెఫ్ట్ సైడ్ రోడ్‌లో మా రోడ్‌లో మేము వెళ్తూ ఉండిన్నామనమాట. ఓకే. అటు సైడ్ ఒక బైక్‌లో ఒకతను ఇటు సైడ్‌కొచ్చేసాడు. మా సైడ్‌కొచ్చేసాడు. మా తమ్ముడు ఏమో తాగున్నాడో, లేకపోతే నిద్రలో ఉన్నాడో ఎందుకులే అనేసి తను అటు సైడ్‌కి కొంచెం తీసుకున్నాడు. మేము అటు సైడ్ ఎళ్తే అటు సైడు, ఇటు సైడ్ ఎళ్తే ఇటు సైడు ఇలా ఆడుకున్నాడనమాట. నిజంగా నాకైతే కడుపులో ఇలా గట్టిగా పట్టేసుకునిందనమాట. ఎక్కడ తగిలిపోతుందో అతనికి అనేసి. మా తమ్ముడు నిజంగా చాలా బాగా హ్యాండిల్ చేసైతే స్కిప్ చేసేసాడు. లైక్ మాకు తగలకపోయున్నా అతను తిప్పే తిప్పడానికి బైక్ కదా! మేబీ బ్యాలెన్స్ తప్పి కింద పడింటే పాపం చాలా దెబ్బలు తగిలేవి. ప్లీజ్ బైక్ రైడ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రైడ్ చేయాలి ఎవరైనా. ఓకే. సో, ఎవరో ఇద్దరొచ్చారు. హాయ్. ఓకే. సో, అలా నిన్న బయలుదేరొచ్చి లగేజ్ దగ్గర ఏం ప్రాబ్లమ్ అవ్వలేదన్నమాట. హాయ్ మేడం జీ నమస్తే. హాయ్ హాయ్ నమస్తే Pavan. Shiva, where are you from? I am from Chittoor district అండి. గుర్రంకొండ. ఇప్పుడు అన్నమయ్య డిస్టిక్ లేండి. చిత్తూరు డిస్టిక్ అనే అలవాటైపోయింది. ఓకే. అన్నమయ్య డిస్టిక్, గుర్రంకొండ, రాయచోటి, మదనపల్లి బిట్వీన్ ఉంటుందన్నమాట. ఓకే. సో, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మా మమ్మీతో కొంచెం ఎమోషన్ అయిపోయి ఏడ్చేశానన్నమాట. నా ఏడుపు చూడకూడదు అనేసి. I am from West Godavari district. Okay. Hi hi. Sing a song అంట. లేదులేండి ఇప్పుడు కాదు, తర్వాత ఎప్పుడైనా. I like singing but ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదు, జలుబు చేసింది. So no.
మా డాడీ అయితే పోయి ముందే కార్లో కూర్చునేసినారనమాట. నా ఏడుపు చూస్తే తనకు ఏడుపు వచ్చేస్తుంది అనేసి. బట్ చిన్న రవి హాయ్ హాయ్ అండి. బట్ పక్కన అవ్వకి ఒక మాట చెప్పేసి బయలుదేరుతా ఉన్నాం అవ్వ అనేసి చెప్పేసి వెళ్దామని వస్తే ఆ అవ్వకు ఏడుపు వచ్చేసింది అనమాట. బాధేసేసింది, అవ్వ కూడా ఏడ్చేసింది. అండ్ తర్వాత వచ్చేసిన తర్వాత ఇంకా మా డాడీ ఎంతసేపటికి ఇంకా టైం ఉంది కదా వెళ్దూర్లే. ఏ ఊరి నుండి మాట్లాడుతున్నారు? ప్రెజెంట్ అయితే Singapore రీచ్ అయిపోయామండి. అదే లైవ్ అన్నమాట. నిన్న నైట్ స్టార్ట్ అయ్యాము. సో ఈరోజు మార్నింగ్ 10కి అలా ఇంటికి రీచ్ అయ్యేసరికి టైం పట్టింది. Hari hi. Hi Hari. Okay. So అలా మా డాడీ అయితే అసలు ఇంకా టైం ఉంది కదా 11:30కి 11:10కి అలా ఫ్లైట్. సో బోర్డింగ్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం ఉంది, వెళ్దూర్లే వెళ్దూర్లే అంటున్నారనమాట. బట్ మేము స్టాప్ అయిపోతే మా డాడీ వాళ్ళు స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి అయిందండి. అయింది, మ్యారేజ్ అయింది, ఇద్దరు kids కూడా. బాబు పడుకుంటున్నాడు. అండ్ మన్హా అయితే వాళ్ళ పప్పాతో వెళ్ళిందనమాట, బయటికి వెళ్ళింది. గ్రాసరీస్ అవి తేవడానికి వెళ్ళారు ఇద్దరు. ఓకే. మా డాడీ వాళ్ళకి మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి లేట్ అయిపోతుంది అనేసి నేను లేదులే డాడీ మేము వెళ్తాం ఇంకా అనేసి ఇంకా నాకు మళ్ళీ ఏడుపు వచ్చేసింది అనమాట. అంతే కదా. సో బాధ వేసేసి నేను ఏడ్చేస్తే ఇంకా మా డాడీ ఏడ్చేశారు. మా డాడీ నేను ఏడ్చుకుంటుంటే ఇంకా మా హబీబు మా తమ్ముడు ఇద్దరు జస్ట్ అలా సైడ్లో నిలబడుకున్నారనమాట. ఏం చెప్పాలో వాళ్ళకి అర్థం కాలేదు. ఓకే. సో ఇంకా తర్వాత వచ్చేసాము, లగేజ్ అయిపోయింది. అండ్ ఫ్లైట్ టైమింగ్ తొందరలోనే ఉన్నింది కాబట్టి బోర్డింగ్ ఫస్ట్ మమ్మల్ని, బేబీ ఉన్నాడు కాబట్టి, ఇన్ఫాంట్ ఉన్నాడు కాబట్టి ఫస్ట్ మమ్మల్ని అయితే పంపించేశారనమాట. ఓకే. సో నీ పేరేంటి? నా పేరు మాజుమా అండి. వచ్చేసిన తర్వాత ఓకే, కొంచెం ఎమోషనల్గానే ఉన్నాను, బాగానే ఉన్నింది. బట్ ఫ్లైట్లో మీల్ ఇంకా అలసిపోయామండి మార్నింగ్ నుంచి. 2 డేస్ నుంచి సరిగ్గా నిద్ర లేదనమాట. ప్యాకింగ్లో ఏమేమి తెచ్చుకోవాలో ఇంకా ప్యాకింగ్ సర్దుకోవడంలో ఇది అది సరిగ్గా నిద్ర లేదు. ఓకే, టైర్డ్ అయిపోయి ఉన్నాము. సో నిద్ర అయితే వచ్చేసిందనమాట. సయ్యద్ అర్షియా, మీ హస్బెండ్ జాబ్ ఏంటి? ఓకే, హాయ్ అర్షియా. మా హస్బెండ్ జాబ్ తను ఎలక్ట్రికల్ ఇంజనీర్.
నాకైతే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నేను ఇంతకుముందు ఫ్లైట్ జర్నీ ఎక్స్‌పీరియన్స్ ఉంది గదా! turbulence అంటే ఏదో అర్థమవుతుందనమాట. బట్ Singapore వెళ్ళడానికి కారణం ఏమిటి మేడం జీ? మా హస్బెండ్ జాబ్ అండి. మా హస్బెండ్ జాబ్ పర్పస్ మీద వచ్చాము. మీరు క్రిస్టియన్సా? కాదండి, ముస్లిమ్స్. క్రిస్టియన్స్ కాదు, ముస్లిమ్స్. వస్తున్నారు వాళ్ళిద్దరూ. ఆజా బేబీ. वो ले ले को।
मम्मा क्या तो गरम गरम पका डालो।
पकाती हूँ तुम्हें, बैठ को शूज निकालो, स्टेप्स पर बैठ को निकाले। అను వ్లాగ్స్ ముస్లిమ్సా? ఓకే, అవునండి.
वीडियो निकालते हैं अम्मा।
<laughs> आती हूँ बेबी। आ बेबी, आ बेबी, दे शेंग को जाकर आ गई हैं।
नहीं। And there's also new sofa.
బొట్టు పెట్టుకో మొఖానికా? ముస్లిమ్స్ బొట్టు పెట్టుకోరండి.
Ma, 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 ma.
మీ ఎడ్యుకేషన్ ఏంటి? నా ఎడ్యుకేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అండి, ఇంజనీరింగ్లో. Okay, bye bye.
Roll बना डालो माँ। नहीं।
रोल नक्कोले बेबी, राइस रख डाली हूँ।
ये सोफा दिखाओ माँ।
सोफा दिखाएंगे ले, हाय बोल first.
This is our new sofa.
हाय बोल।
Hi. This is our new sofa.
अच्छी है ले।
पूरा दिखाएंगे।
नक्को अनजान हो baby.
I want to watch.
Anu vlogs official.
बोला message करने का।
Okay, <laughs> తనకు ప్లెయిన్గా అనిపించింది అనుకుంటాను. నా ఫేస్ కొంచెం డల్గా ఉందండి, సో అలా అనిపిస్తోంది. ఓకే, సో ఏదో చెప్పాలనుకుంటున్నాను, ఇలానే అయిపోతుందనమాట. ఫ్లైట్లో నిద్ర ఒక సైడ్ వచ్చేస్తుంది. బాబు కూడా పడుకున్నాడు, మన్హా పడుకునింది. turbulence స్టార్ట్ అయిందండి హైట్కి వెళ్ళిన తర్వాత. నిజంగా చాలా భయం వేసింది అనమాట. वो कहीं को वो डिस्टर्बेंस नहीं, स्टॉप करो, स्टॉप का तो वैसा नहीं, इसे जस्ट पास कर डालो।
नहीं, मैंने टीवी नको, मैंने वो टीवी माना है, मैंने टाइम ना कैसा करो।
Turbulence start అయింది. ఆ టర్బులెన్స్‌లో నిజంగా నాకు 3 టైమ్స్ ఏమో అండి బాగా ఇలా ఇలా అనిపించిందనమాట. గాడ్! నిజంగా భయమేసేసింది. చాలా భయపడిపోయాను. మీరు Singapore లో ఉంటారా? అవునండి. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. <laughs> ఓకే అండి. సో తర్వాత టర్బులెన్స్‌లో చాలా భయమేసిందండి. నాకైతే ఇంగ నిద్ర వచ్చే నిద్ర గూడా పోయిందనమాట. నాకు నార్మల్‌గా కార్‌లో జర్నీ చేస్తేనే నాకు ఎవరు డ్రైవ్ చేసినా నాకు నిద్ర రాదు. అంటే ఇలా నెగెటివ్ ఇది ఎక్కువనమాట. ఇలా న్యూసు, టీవీస్‌లో, మూవీస్‌లో వెళ్తూ వెళ్తూ కొట్టేస్తారు కదా! తగిలిపోతుంది. అలాంటి కొంచెం ఫోబియా నాకు. డ్రైవ్ ఫోబియా ఉంది. సో, నేనస్సలు ఎంత నిద్ర లేకపోయినా జర్నీలో నేనస్సలు నిద్రపోను. ఓకే. సో, అలాంటిది ఫ్లైట్‌లో గూడా అంటే ఇంగ నాకు భయమేసేసిందనమాట. అది కాక మొన్న 2 టైమ్స్ 2 ఇన్సిడెంట్స్ అయితే ఫ్లైట్‌వి జరిగాయి గదండీ. కిర్గిస్తాన్‌దొకటి, అబెక్కోసా? సౌత్ కొరియా. ఆ 2 ఫ్లైట్ ఇన్సిడెంట్స్ తర్వాత అవి ఇంగా మర్చిపోకముందే నేను ఫ్లైట్ ఎక్కాల్సొచ్చింది గాబట్టి నాకు అవే మైండ్‌లో రన్ అవుతూ ఉన్నిన్నాయి. అక్క మీరు ముస్లిమ్సా? అవునండి. kids కి ఎడ్యుకేషన్ అక్కడేనా? అవునండి. మన్హా ఒక్కటే ఇంకా. హిఫ్జుకి అప్పుడే లేదనమాట. తను 3 ఇయర్స్ తర్వాతే తన్ని జాయిన్ చేపించుకుంటారు కాబట్టి ఇంకా లేదు. ఆ! ఓకే. సో నాకైతే నిజంగా అండి ఇంగ కడుపులో తిప్పేసినట్లు, వామిటింగ్ వచ్చేసినట్లు ఎలానో అయిపోయిందనమాట. భయం ఎక్కువైపోయి. అబ్బా! ఇంత భయం ఎందుకురా సామి అనిపించింది. బట్ అంతే గదా! ఏమో టైం చెప్పలేము. నిజంగా అండి turbulence చాలా ఎక్కువ అనిపించింది నాకు. నేను ఎక్స్‌పీరియన్స్ చేసిన వాటిల్లో కొంచెం. బట్ ఫాస్ట్‌గానే వచ్చేసారు. 4:30 నార్మల్‌గా 4 అవర్స్ 30 మినిట్స్ పడుతుంది. 4 అవర్స్ 15 మినిట్స్‌కే ల్యాండ్ అయిపోయిందనమాట. Hello! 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 Okay. Hi. Hi. అలా నాకు అండ్ వచ్చి మార్నింగ్ వచ్చినప్పటి నుంచి హబీబ్ కూడా ఆఫీస్కి వెళ్ళారు. సో తర్వాత మన్హాన్ కూడా ఈరోజు ఫస్ట్ డే స్కూల్ మిస్ చేయడం ఎందుకు అనేసి కాసేపు పడుకున్నాము హబీబ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత. తర్వాత మన్హాన్ కూడా తీసుకెళ్ళి స్కూల్కి పిలుచుకొని వెళ్ళి డ్రాప్ చేశాను. తనకు ఫీజు పే చేసి అండ్ కొత్త యూనిఫామ్స్ అవి తీసుకున్నాను. అండ్ తర్వాత మళ్ళీ వచ్చాము. వచ్చిన వాళ్ళు జస్ట్ 1 అవర్ 1.5 అవర్లోకే మళ్ళీ వెళ్ళి pickup చేసుకోవాల్సి వచ్చింది.
Do you know I was K1 and today I am K2.
Yeah, last year అంటే డిసెంబర్లో K1 ఉన్నప్పుడు మేము హాలిడేస్కి ఇండియా వచ్చేసాము. సో ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయ్యేసరికి ఇప్పుడు తను K2 అంట class. Okay. Shashi hi madam, hi Rushi, hello hello. So అలా జస్ట్ ఇప్పుడే వీడియో ఏదన్నా ఎడిట్ చేద్దామా అనేసి అయితే తీసుకొని ట్యాబ్లో కూర్చుని ఉన్నాను. బట్ ఈరోజు కూడా వీడియో పెట్టడం కుదరలేదు. సో ఒక లైవ్ చేద్దాము వచ్చిన తర్వాత అనేసి అయితే లైవ్లోకి వచ్చానమాట. ఓకే. అండ్ యా, చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. నేను Singapore నుంచి వచ్చే ముందు సబ్స్క్రైబర్స్ 556 సంథింగ్ ఉండిన్నారనమాట. బట్ ఈ 2 మంత్స్లో 300 ప్లస్ అయితే సబ్స్క్రైబర్స్ పెరిగారు. Thank you, thank you so much. And yeah, ఇంకా just 111 subscribers to complete the 1000 అనమాట. 1000 కంప్లీట్ అవ్వడానికి జస్ట్ ఇంకో 111 ఉంది. I hope అది కూడా కంప్లీట్ అవుతుంది అనేసి అయితే. హాయ్ వదినా, good evening, how are you? Hi అండి, good evening. Yeah, I'm fine, hope you are also fine.
Okay.
Okay. So తర్వాత అంతేనండి. ఇంకా మార్నింగ్ ఇంకొచ్చిన తర్వాత అప్పటికప్పుడు ఏముంటుందనేసి రైస్ అయితే ఉన్నింది, రైస్ పెట్టేశాను. వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయి అన్నమాట. ఓకే. సో వెజిటేబుల్స్ తీసుకురావడానికి కూడా వెళ్ళడం కుదరలేదు కాబట్టి జస్ట్ చిత్రాన్నం మసాలా మా మమ్మీ చేసి పంపించారని చెప్పాను కదా లాస్ట్ టైము, అదే తీసి హబీబ్కి దాన్నే కలిపేసి బాక్స్ అయితే పార్సల్ పంపించేశాను అనమాట. ఫస్ట్ డేనే, బట్ ఏం చేస్తాం, ఫస్ట్ డే కాబట్టి చేయాల్సి వచ్చింది. అండ్ తర్వాత మన్హాకి హిఫ్జుకి పెరుగులో అయితే తినిపించేశాను అనమాట. సో ఇప్పుడు పోయి తీసుకొని వచ్చారు వెజిటేబుల్స్ అన్నీ. రైస్ పెట్టాను, కర్రీ ఏదో ఒకటి చేస్తాను.
And I want, and I want.
Manha popcorn ఖాజో. మన్హా అయితే ఆకలేస్తుంది అనేసి పాప్కార్న్ తీసుకునింది. పాప్కార్న్ తీసుకోలేదులేండి, చేసి ఇచ్చాను ఇందాక. అవి యాక్టివ్ పాప్కార్న్స్ వస్తాయి కదా, అవి తెచ్చుకునింది ఇంటి నుంచి. కామ్ బేబీ ఖావ్.
సో, అండ్ తర్వాత ఇంకా ఏదో చెప్పాలనుకున్నాను. ఆ! లగేజ్ కొంచెం ఎక్కువుంటే అంటే cabin baggage, check in baggage ఉంటుంది గదా! Check in baggage per person 25, 25 కేజెసే అనమాట. సో, 75 కేజెస్ ముగ్గురిది కలిపి. బట్ ఒక 4 కేజెస్ ఎక్కువ ఉన్నిందనమాట. ఏది? Along with cabin baggage. Cabin బ్యాగేజ్‌తో కలిపి ఒక 4 కేజీస్ అయితే ఎక్స్‌ట్రా ఉండింది. ఆయన ఎవరో నిజంగా బోర్డింగ్ పాస్ ఇచ్చే బ్యాగేజ్ చేయించుకుంటారు చూడండి. ఆయన నిజంగా thanks to him. బాబు ఉన్నాడు. ఒక సూట్ కేస్ ఎక్కువ ఉన్నింది. మళ్ళీ బ్యాక్ సైడ్ బ్యాగ్స్ ఉన్నిన్నాయి. సో, హ్యాండిల్ చేసుకోవడం కష్టమవుతుంది. కొంచెం ఇది ఈ బ్యాగ్ కూడా 4 కేజెస్ ఎక్కువుంది. జస్ట్ ఇది క్యాబిన్ బ్యాగేజ్‌దే వేసుకోండి దీంట్లోనే అని రిక్వెస్ట్ చేస్తే పాపం తీసేసుకున్నారనమాట. కొంతమందుంటారండి ఒక్క కేజీ జస్ట్ ఒక్క కేజీ ఎక్కువైనా గూడా అస్సలు వినరు. మళ్ళీ ఆ క్యాబిన్ బ్యాగేజ్, లగేజు ఇది మొత్తం ఆ ఫ్లైట్‌లోనే వెళ్తాయి. అయినా వినరనమాట. సో, అది ఓకే. అండ్ తర్వాత స్ట్రోలర్‌లో ఇంకోటేం చేశానంటే పిల్లలు నార్మల్ వేర్ క్రాక్స్ ఉంటాయి గదా! సో, ఒక 3 పెయిర్స్ ఆఫ్ క్రాక్స్ ఒక చిన్న బ్యాగ్‌లో పెట్టి, స్ట్రోలర్‌లో పెట్టి, స్ట్రోలర్ వాళ్ళకిచ్చేటప్పుడు ఇచ్చేసాను. తర్వాత వాళ్ళిచ్చినప్పుడు రిటర్న్ ఇచ్చినప్పుడు వాళ్ళు అది ఇవ్వలేదనమాట. ఆ బ్యాగ్, ఆ చిన్న బ్యాగ్ పిల్లల క్రాక్స్ ఉండేది మిస్ అయిపోయింది బ్యాగ్. సో, తర్వాత మళ్ళీ లాస్ట్ అండ్ ఫౌండ్ కౌంటర్ దగ్గరికెళ్ళి ఆ కంప్లెయింట్ రిటర్న్ ఇచ్చి వాళ్ళివ్వమన్నారు. ఓకే. దానికి ఏది స్లిప్ ఏది లేకపోయినా మీరు ఇవ్వండి. కంప్లెయింట్ ఇవ్వండి. ఒకవేళ లాస్ట్ అండ్ ఫౌండ్‌లో ఎక్కడైనా దొరికితే ఆ ఎయిర్‌లైన్స్ వాళ్ళు తీసుకొనొచ్చి ఇస్తారు. కంప్లెయింట్ ఉంటే ఒక రికార్డ్ ఉంటుంది కాబట్టి ఈజీ అవుతుంది అనేసి. సో, అదైతే రాసిచ్చి వచ్చామనమాట. అండ్ లగేజ్ ఎక్కువుందనేసి ఆ క్యాబ్స్‌లో గూడా అది పట్టలేదు. టాక్సీలో పట్టలేదనమాట. మళ్ళీ పెద్ద టాక్సీ అయితే బుక్ చేసుకొని రావాల్సొచ్చింది. లగేజ్‌కి గూడా చాలా కష్టపడ్డారు. హబీబ్ అయితే మార్నింగ్, నేను జస్ట్ బాబుని పట్టుకొనున్నానంతే. మొత్తం బ్యాగ్స్ పెట్టడం, దించడం, మోసుకొనొచ్చి మొత్తం బాగా కష్టపడ్డారనమాట. సో, జస్ట్ నేను ఏం అంత హెవీగా నేను మొయ్యలేనండి. అంతే గదా! మనం కొంచెం ఫిజికల్లీ వీక్ ఉంటాము. సో, అలా అంటే కొంతమందికి నచ్చదు. మనమేం తక్కువ అంటారు. కాదండి, నేను అలా అనట్లేదు. జస్ట్ హెవీ ఏమన్నా మనం బరువు మోయడం, వాళ్ళు బరువు మోయడం కొంచెం వేరియేషన్ ఉంటుంది అంటున్నానంతే.
ఓకే అండి. Singapore వీడియోస్ నా ఛానెల్‌లో చాలా ఉన్నాయండి. చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. యూట్యూబ్‌లో రీచ్ రాకపోవడం వల్ల అవి ఎక్కువ మంది వరకు రీచ్ అవ్వలేకపోయాయన్నమాట. రీజన్ ఏంటంటే నేను చాలా గ్యాప్స్ ఇచ్చేసేదాన్ని. అది చిన్న చిన్న గ్యాప్స్ కూడా కాదు. ఒక్కోసారి గ్యాప్ ఇస్తే 1 ఇయర్ 6 మంత్స్ అంతే. అదే 1 వీక్, 1 మంత్ కూడా కాదు. 1 ఇయర్ అసలు ఒక్క షార్ట్ కానీ, ఒక్క వీడియో గానీ అస్సలు పోస్ట్ చేసేదాన్ని కాదు. అలా. వీడియో గాని ఏది పెట్టేదాన్ని కాదు. మళ్ళీ పెడితే కంటిన్యూగా 6 మంత్స్ పెడతా. మళ్ళీ 1 ఇయర్ గ్యాప్ ఇస్తా. <chuckles> So, because of that reason reach రాలేదు. బట్ లాస్ట్ 2 మంత్స్ నుంచి కొంచెం కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి రీచ్ కూడా బానే వస్తోంది, ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే. అండ్ ఇప్పుడు పర్లేదనమాట. Subscribers please do subscribe to my channel అండి. ఇంకా జస్ట్ 111 ఓన్లీ. <chuckles> నిజంగా అండి. మా మమ్మీకి చెప్తే అల్ప సంతోషి అంటారనమాట. అల్ప సంతోషి ఏం కాదు. ఉండే దాంట్లో హ్యాపీగా ఉండాలి అనేసి నా మోటివ్ అంతే. క్యా కర్తీ హై రే?
I got banana.
Okay అండి. ఇప్పుడు ఇక్కడ టైం ఎంత అవుతుందంటే కెత్తారే టైమా? 8:55 అవుతుంది. సో, ఇప్పుడు పోయి ఏదో ఒకటి కర్రీ చేస్తే పిల్లలు పాపం ఆకల్లో ఉంటారు, తింటారు. నేను ఇలానే కూర్చుంటే వాళ్ళ ఆకలి ఎవరు తీర్చాలి? ఓకే. Thanks for watching అండి. వేర్ are you from వదిన? మేము చిత్తూరు డిస్టిక్ అండి. గుర్రంకొండ మాది. ప్రెజెంట్ అయితే ఇక్కడ Singapore లో మా హస్బెండ్ జాబ్ పర్పస్ మీద అయితే వచ్చున్నామన్నమాట. ఓకే. బాయ్. అందరికీ బాయ్ అండి. Have a good day. Thanks for watching. Bye. Take care.
Bye bye.
Bye.
Bye bye. And I'm watching this one.
<coughs>